Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మీనాని చూస్తుంటే బాలుకి బాధ అనిపిస్తుంది. ఎలాగైనా సరే పూలగంపకి మెడలో పుస్తెలు తాడైతే కొనేయాలి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మెడలో బంగారు పుస్తెలు తాడు తనకి నేను కొని ఇవ్వాలి అని అనుకుంటాడు. ఇక ఉదయాన్నే వెళ్ళబోతూ ఉండగా మీనా, ఏవండి ఇంత ఉదయాన్నే వెళ్తున్నారేంటండి, కాఫీ తాగి టిఫిన్ చేసి వెళ్ళండి అని అనగానే, లేదు పూలగంప, అర్జెంటుగా పనుంది, వెళ్ళాలి, మళ్ళీ వస్తాలే అని చెప్పేసి వెళ్తాడు. ఇంకా బాలు తన ఫ్రెండుని కలుస్తాడు. కలిసి ఇంట్లో జరిగిన గొడవలన్నీ కూడా చెబుతాడు. ఇంట్లో పరిస్థితి ఏమీ బాలేదురా, మమ్మ రోజు రోజుకి టార్చర్ ఎక్కువైపోయింది. అసలు ఇంక తనకి వేరే ఆలోచనే లేదు. ఎంతసేపు మీనాని ఆడిపోసుకోవడమే పనిగా పెట్టుకుంది. దాని బీదరికాన్ని కూడా పదే పదే గుర్తు చేస్తూ తిడుతుందిరా, చాలా బాధగా ఉంది. ఈ మధ్య తన పుస్తెల తాడు కూడా తీసేసుకుంది అని చెప్పడంతో తన ఫ్రెండు, అవునరా మావా, నాకు తెలుసు, పాపం మా చెల్లెలు నీతో ఎలా బరాయిస్తుందో, మీ అమ్మగారితో ఎలా బరాయిస్తుందో, పాపం ఇలాంటి కష్టాలు ఎవరికి రాకూడదురా అని అనగానే, మీ చెల్లెల్ని నేనేం బాధ పెట్టానురా అని అంటాడు తన ఫ్రెండు. ఏం బాధ పెట్టావా? ఒక్కసారి తనని ఎప్పుడు ప్రేమగా చూసుకున్నావో గుర్తు తెచ్చుకో అని అనగానే, అవును నిజమే, పూలగంపని నేను కూడా బాధ పెట్టాను అని అనుకుంటాడు. అది సరే గాని ఇప్పుడు నేను నా భార్యకు బంగారం కొనాలనుకుంటున్నాను, కానీ ఎలా, చాలా డబ్బులు కావాలే అని అంటాడు. ఎందుకురా దీని గురించి ఎంత టెన్షన్ పడతావో, మనకి తెలిసిన బాసున్నాడు కదా, ఆయన దగ్గర చిట్టి వేయు, చిట్టి పాడేసుకో, ఆ డబ్బుతో నువ్వు మా చెల్లెమ్మకి పుస్తెలు తాడుకోను, అయిపోతుంది కదా అని అనగానే, చిట్టీలా ఇలాంటివి నాకు అస్సలు తెలియదురా అని అనగానే, అదేంట్రా తెలియపోతే ఎలా, ఇది అందరికీ ఉండేదే, నెల నెల డబ్బులు నువ్వు చిట్టి కట్టుకోవచ్చు, ఒకేసారి డబ్బులు నీ అవసరానికి నువ్వు వాడుకోవచ్చు, ఏ ఇబ్బంది ఉండదు, రాను ముందు అని చెప్పి ఒక ఒక అతని దగ్గరికి బాలుని తీసుకువెళ్తాడు. ఇక తీసుకువెళ్ళి, అన్నా ఈ నెల చిట్టి నాకు కావాలి అని అనగానే, అదేంటి నువ్వు చిట్టి వద్దన్నావు కదా, మళ్ళీ ఇప్పుడేంటి ఓ రెండు నెలలు ఆగాక తీసుకుంటానని చెప్పావు, ఎంత అర్జెంటుగా చిట్టి అడుగుతున్నావేంటి అని అంటే, రెండు నెలల వరకు కాదన్నా, నాకు అర్జెంట్ అవసరం ఉంది, ఆ చిట్టి డబ్బులైతే ఈ నెల నాకు ఇవ్వన్నా అని అనగానే, సరే అయితే ఎంత ఇదిగా అడుగుతున్నావంటే నీకు బాగా అవసరం అయ్యే ఉంటుంది, ఇస్తాలే, సాయంత్రం వచ్చి చిట్టి డబ్బులు పట్టుకు వెళ్ళు అని అనగానే, ఇంతకీ ఎంత అన్నా మొత్తం నాకు రావాల్సింది అని అంటాడు ఇంకా బాలు ఫ్రెండు.
మూడు లక్షల పాతిక వేలు వస్తాయి అని చెప్పడంతో సరే అన్నా అని చెప్పేసి వచ్చేస్తాడు. అరే ఏంట్రా నా కోసం నువ్వు చిట్టి పట్టమేంట్రా అని అంటే, చూడు బాలు, అది నువ్వే కట్టేసుకో, ఇంతవరకు నేను ఏదైతే కట్టానో అది కట్ చేసుకొని మిగతా అమౌంటు మా చెల్లెమ్మకి పుస్తెల తాడు కొను. నువ్వు చాలా బాధపడుతున్నావురా, ఎప్పటి నుంచో నీ మనసులో ఏదో బాధ ఉందని అనిపిస్తుంది. నువ్వు మాకు ఎన్నోసార్లు సాయం చేశావు, చిన్న సాయం చేయనివ్వు అని బాలుని అనడంతో బాలు తన ఫ్రెండుని హగ్ చేసుకుంటాడు. ఒరే ఫ్రెండ్ అంటే నీలాగుండాలిరా అని అంటే, ఫ్రెండ్ అంటే నీలా కూడా ఉండాలి అని అంటాడు. ఇక బాలు చాలా హుషారుగా ఉంటాడు. పూల గంపని రేపు బంగారు షాపుకు తీసుకువెళ్ళి తనకి నచ్చిన పుస్తెల తాడుని కొనిచ్చేస్తాను. నెల నెల చిట్టు కట్టుకుంటాను, సరిపోతుంది. ఎవరైతే మీనాని చూసి ఎక్కిరించారో వాళ్ళ దగ్గర మీనా ఎంతో గర్వంగా ఉండాలి. నేను కొనిచ్చిన బంగారం చూసి వాళ్ళ గుండె గిలగిలా కొట్టుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు బాలు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ప్రభావతికి తెలిసిన ఆవిడ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, ప్రభావతి గారు, ఈరోజు సాయంత్రం మా ఇంట్లో బారసాల ఫంక్షన్ ఉంది. మీరు అలాగే అన్నయ్య గారు, మీ ముగ్గురు కోడళ్ళు వాళ్ళందరినీ తీసుకొని మా ఇంటికి ఫంక్షన్కి రావాలి అని చెప్పగానే, అలాగే వదిన గారు వస్తాము, ఖచ్చితంగా వస్తాము అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ వదిన గారు మర్చిపోవద్దు, ముగ్గురు కోడళ్ళను తీసుకురండి, ముఖ్యంగా మీనా కూడా రావాలి, మీనాని కూడా తీసుకురండి. పాపం తను ఎక్కడికి వెళ్ళదు, కనీసం మన ఫంక్షన్స్కి కూడా తీసుకురాకపోతే ఎలా? వదిన గారు తప్పకుండా మీనాని తీసుకురావాలి అని ఒక ఆవిడ ఫోన్ చేసి ప్రభావతికి చెప్పగానే, ఆ అలాగే అందరం వస్తాము అని చెప్తుంది ఇక ప్రభావతి. ఇంకా సత్యం ఓ చిన్న పని మీద వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. ఇంట్లో ఎవ్వరూ ఉండరు, శృతి, రోహిణి వాళ్ళు మాత్రమే ఉంటారు. మీనా పని చేసుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత శృతితో రోహిణితో, అమ్మ ఈరోజు మనం ఫంక్షన్కి వెళ్ళాలి సాయంత్రం, వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు, వాళ్ళకి చాలామంది చుట్టాలు వస్తారు, ఎక్కువ ఎక్కువ నగలన్నీ వేసుకొని మంచి పట్టు చీరలు కట్టుకొని వస్తారు, మీరు ఏ మాత్రం తగ్గకూడదు. శృతి ఎలాగో నీ దగ్గరంటే నగలు ఉన్నాయి, చీరలు ఉన్నాయి. అమ్మ రోహిణి నువ్వు కూడా బాగా రెడీ అవ్వాలమ్మా అని అనగానే, ఆంటీ మీకు తెలిసిందే కదా, నాకు సింపుల్గా ఉండడం అంటేనే ఇష్టం, అంత హెవీగా నేను ఉండను, సింపుల్గా వస్తాను ఆంటీ, ప్లీజ్ ఆంటీ అని అంటుంది. తన దగ్గర ఎలాంటి గోల్డ్ లేవు కాబట్టే సింపుల్గా రెడీ అవుతానని చెప్పేసి ఇక ప్రభావతిని రిక్వెస్ట్ చేస్తుంది. సరే సరే, ఎంత సింపుల్గా ఉన్నా మీ నాన్న ఎలాగో కోటీశ్వరుడు, ఎప్పటికైనా కోట్లు వస్తాయి కాబట్టే నువ్వు ఎప్పటికైనా బంగారం ఒంటి నిండా చేయించుకోగలుగుతావు అని మనసులో అనుకుంటుంది. ఇంకా అమ్మ శృతి, నువ్వు మీ అమ్మగారిచ్చిన నగలన్నీ వేసుకో, ఆ ఫంక్షన్లో మనమే హైలైట్గా ఉండాలి, ఈ ప్రభావతి గారి కోడళ్ళంటే ఓ రేంజ్లో ఉండాలి అని అంటుంది. ఇంతలోపు మీనా వచ్చి, అత్తయ్య గారు రాత్రికి ఏం కూర చేయమంటారు? కూరగాయలు కూడా అన్నీ అయిపోయాయి అని అనగానే, ఏం అక్కర్లేదు, కూర లేదు గిరా లేదు, సాయంత్రం ఫంక్షన్ ఉంది, ఇప్పుడు వంటలు చేయాల్సిన అవసరం ఏం లేదు, రేపు చూసుకోవచ్చు వంట సంగతి, ఇప్పుడైతే అందరం ఫంక్షన్కి వెళ్ళాలి అని అనగానే సరే అత్తయ్య అని తను రూమ్లోకి వెళ్తుంది. ఇక వెళ్ళి బాలుకి ఫోన్ చేస్తుంది. ఏవండి అత్తయ్య గారు ఫంక్షన్కి రమ్మని అడుగుతున్నారు, వెళ్ళమంటారా అని అనగానే, ఏంటి నిన్ను ఫంక్షన్కి రమ్మందా మా అమ్మ అని అంటే, ఆ అవునండి, వంట కూడా ఏమీ చేయొద్దని చెప్పింది, అందరం ఫంక్షన్కి వెళ్దామంటుంది, అత్తయ్య గారి దగ్గరికి అత్తయ్య గారితో పాటు వెళ్ళకపోతే బాగుండదేమోనండి అని అంటే, ఆవిడ సంగతి అటుంచు, నీకు వెళ్ళాలనుందా అని బాలు అడుగుతాడు. అంటే బారసాల ఫంక్షన్, పిల్లల ఫంక్షన్ అంటే నాకు చాలా ఇష్టమండి, అందుకనే నాకు కూడా వెళ్ళాలని ఉంది. అదే పెళ్ళో ఇంకా వేరే ఏదైనా ఫంక్షన్ అయితే నాకు కూడా వెళ్ళాలనిపించేది కాదు. పిల్లల ఫంక్షన్ కదా, బారసాల ఫంక్షన్, అందుకనే వెళ్ళాలనిపిస్తుందండి అని అనగానే, సరే పూలగంప నీ ఇష్టం వెళ్ళు అని అంటాడు బాలు. ఇక మీనా రెడీ అయ్యి కిందకి వస్తుంది. ప్రభావతి శృతిని ఒక పక్కన, ఇంకా రోహిణిని మరో పక్కన ఇద్దరిని రెడీ చేసి బయలుదేరుతూ ఉంటుంది. మీనా కూడా రెడీ అయ్యి, అత్తయ్య గారు నేను కూడా రెడీ అయ్యాను అని అనగానే, ఎక్కడికి అని అంటుంది ప్రభావతి. ఎక్కడికంటున్నారేంటి అత్తయ్య గారు, ఫంక్షన్కి వెళ్దామన్నారు కదా అని అంటే, ఏంటి నిన్న నేనెప్పుడు రమ్మన్నాను ఫంక్షన్కి, ఇలా వచ్చేద్దామనే? మెడలో ఆ పసుపు తాడు, చెవులకేమో చీపురు పుల్లలు, ఆ పసుపు తాడుకేమో ఒక పసుపు కొమ్ము, ఈ చీర ఈ అవతారంతో వద్దామా అమ్మ వస్తాననుకుంటున్నావా? ఎవరి పరువు తీద్దామని? నీ అవతారం చూస్తే అక్కడ నాకు గౌరవం ఇచ్చేవాళ్ళు కూడా ఏమాత్రం గౌరవం ఇవ్వరు, కనీసం కూర్చోమని కుర్చీ కూడా చూపించరు, కూల్ డ్రింక్ కూడా నాకు తెచ్చివ్వరు. అలా ఉంది నీ అవతారం. నా ఇద్దరు కోటీశ్వరుల కోడళ్ళతో పాటు నిన్ను తీసుకువెళ్తే నా పరువు బజారును పడిపోతుంది. పని మనిషిని తీసుకొచ్చానేమోనని అందరూ నవ్వుతారు, అసలు నాకు విలువే ఉండదు. ఫంక్షన్ అట ఫంక్షను అని అనగానే మీనా ఏడ్చుకుంటుంది, చాలా బాధపడుతుంది. అదేంటత్తయ్య గారు మీరే కదా రమ్మన్నారు అని అనగానే, నేనెక్కడ రమ్మన్నాను, మేము ఫంక్షన్కి వెళ్తున్నాము అన్నాను, వెళ్దాము అన్నట్టు నీకు వినిపించిందేమో, దానికి నేనేం చేయను? అక్కడ నీ స్థాయి చూపిస్తే మా స్థాయి పడిపోతుంది, నోరు మూసుకొని ఇంటి పట్టునే ఉండు అని చెప్పేసి అంటుంది. ఇక శృతి, అదేంటంటే ఫంక్షన్కి ముగ్గురిని తీసుకురమ్మని చెప్పారు కదా ఆంటీ, మీరేంటి మీనాని వద్దంటున్నారు? అవసరమైతే నా దగ్గర బంగారం ఉంది కదా, అవి మీనాకి ఇస్తాను, మీనాని రెడీ చేస్తే టిప్ టాపుగా ఉంటుంది, మా అందరికంటే ఎక్కువ స్థాయిలో తనే ఉంటుంది, అందుకనే మీనాకి నా గోల్డ్ ఇస్తానాంటీ అని అనగానే ఇంకా వద్దమ్మా వద్దు, ఇలాంటి నష్టజాతకులకు నీ వంటి మీద బంగారం ఇచ్చి నీ అదృష్టాన్ని నువ్వు దూరం చేసుకోవద్దు అని అంటుంది. ఇంకా మీనా శృతితో ఇలా అంటుంది, శృతి నాకు ఏ బంగారం వద్దు, ఈ పసుపు తాడు ఈ పసుపు కొమ్మే నా ఉద్దేశంలో ఎంతో బంగారం, వీటికి మించిన బంగారం ఏది ఉండదని నా ఉద్దేశం. నువ్వు ఇచ్చినా నేను తీసుకోను, నేను ఫంక్షన్కి రాను, క్షమించండి అత్తయ్య గారు, పొరపాటున నేనే అర్థం చేసుకున్నాను, మీరు రమ్మన్నారేమో అనుకొని నేను రెడీ అయ్యాను అని చెప్పేసి పక్కకు తప్పుకుంటుంది. ఇంకా తర్వాత ముగ్గురు కూడా ఫంక్షన్కి వెళ్ళిపోతారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన బాలు, మీనా ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తానంది కదా, తనకి మెడలో కనీసం పుస్తెల తాడు కూడా లేదు, పాపం పూలగంప. అయినా ఏముందిలే, రేపు ఉదయం తనని షాపుకు తీసుకువెళ్ళి పుస్తెల తాడు అడిగింది కాబట్టే అది కొనిచ్చేస్తాను అని అనుకుంటాడు. ఇక రాత్రి అయ్యే సమయానికి బాలు ఇంటికి వస్తాడు. మీనా ఏడుస్తూ కనిపిస్తుంది. ఇక బాలుని చూసి కళ్ళు తుడుచుకుంటుంది మీనా. పూలగంప ఏడుస్తున్నావేంటి, మళ్ళీ ఏమైంది? అయినా వే ఏరి వీళ్ళంతా ఫంక్షన్కి వెళ్ళి అందరూ ఒకేసారి రాలేదా? నువ్వు ముందే వచ్చేసావా ఏంటి? నిన్ను ఫంక్షన్లో ఎవరైనా అవమానించారా? మా అమ్మగాని నిన్ను బాధ పెట్టిందా అని అనగానే అదేమీ లేదండి, అదేమీ లేదు అని అంటుంది. ఏమీ లేకపోతే నువ్వెందుకు ఏడుస్తున్నావు? పైగా ఇంట్లో ఎవరూ లేరు, అక్కడేదో జరిగింది, నిన్ను అవమానించి పంపేసినట్టున్నారు, చెప్పు ఏమన్నారు? ఎవరైనా ఒక తప్పుని రెండు తప్పుల్ని క్షమిస్తారు, ఇలా ప్రతిదీ తప్పు చేసుకుంటూ పోతే నేను ఊరుకోను. మా అమ్మ అయినా సరే ఈరోజు నేను అస్సలు వదిలిపెట్టను, ఈరోజు తాడో పేడో తేలిపోవాలి, నిన్ను బాధ పెట్టద్దని గట్టిగా చెప్తాను. ఎంతైనా అమ్మ కాబట్టే తన మనసు నొచ్చుకుంటుందేమోనని ఇంతవరకు గట్టిగా నేను మాట్లాడలేదు, కానీ పదే పదే నీ కళ్ళల్లో కన్నీరు తెప్పిస్తూనే ఉంది కాబట్టే ఎట్టి పరిస్థితుల్లో నేను ఊరుకోను. చెప్పు, నిన్ను ఫంక్షన్లో ఎవరేమన్నారు, అవమానించారా అని మీనాని బాలు అడుగుతూ ఉంటే అసలు నేను ఫంక్షన్కే వెళ్ళలేదండి అని అంటుంది. అదేంటి ఫంక్షన్కి వెళ్తానని ఫోన్ చేసి నన్ను అడిగావు కదా, అలాగే ఈ ఫంక్షన్ అంటే నాకు చాలా ఇష్టం, చిన్నపిల్లల బారసాలని చూడాలంటే నాకు చాలా ఇష్టం అని చెప్పావు కదా, మరి ఎందుకు వెళ్ళలేదు అని అనగానే ఇంకా మీనా ఎంత ఆపుకుందామనుకున్నా తనకి ఏడుపు ఆగదు. ఏడుస్తూ మొత్తం అంతా జరిగింది బాలుతో చెప్పేస్తుంది. నేను ఫంక్షన్ కని రెడీ అయితే అత్తయ్య గారికి నచ్చలేదు, నా స్థాయిని చూస్తే వాళ్ళ స్థాయి పడిపోతుందని చాలా అవమానకరంగా మాట్లాడారు. మెడలో పసుపు తాడు, చెవిలో చీపురు పుల్లలతో నువ్వు మాతో పాటు వస్తే నిన్ను మా కోడలు అనుకోరు, నిన్ను పని మనిషి అనుకుంటారు అని చాలా హీనంగా మాట్లాడారు.
కుక్క కంటే దారుణమైన హీనమైన స్థానంలో నన్ను చూస్తున్నారు అత్తయ్య గారు. నా నీడంటేనే ఆవిడికి పడ్డం లేదు అని ఏడుస్తూ చెప్పడంతో బాలు చాలా కోప్పడతాడు. మొట్టమొదటిసారి మీనా చెప్పిన మాటలు విని బాలుకి కన్నీరు వచ్చేస్తుంది. చాలామంది చాలాసార్లు డబ్బుంటేనే డబ్బు ఉన్న వాళ్ళకే విలువ, డబ్బు లేకపోతే విలువ లేదు అని అందరూ అంటుంటే ఏదో అనుకున్నాను, అది మాట వరసకే అనుకున్నాను. కానీ కన్న తల్లే డబ్బు ఉంటే ఒకలాగా, డబ్బు లేకపోతే ఒకలాగా చూస్తుందని అస్సలు నేను ఊహించలేదు. మరి నాన్న కూడా అలా చూడాలి కదా, నాన్న ఎందుకు చూడడం లేదు? నాన్నగారు మంచి మనిషిలో ఉన్న మనస్తత్వాన్ని చూస్తున్నారు, కానీ అమ్మ డబ్బునే చూస్తుంది. ఆవిడికి డబ్బుంటే సరిపోతుందా, ఇంకా వేరే ఏమీ అక్కర్లేదా అని మనసులో అనుకుంటాడు. ఇక తర్వాత మీనాతో, మీనా ఇంకా మనం ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపోదాము, దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోదాము, మనం వేరు కాపురం ఉందాము. నిన్ను రోజు నేను బాధ పెట్టలేను. మా అమ్మ ప్రతిరోజు నిన్ను హింస పెడుతూనే ఉంది, మాటలతో కుళ్ళబొడుస్తుంది. నువ్వు కూడా ఎంతో చాకిరీ చేసి అలసిపోతున్నావు. ఇంట్లో నీకు విలువ లేకుండా పోయింది. మనిద్దరం దూరంగా వెళ్ళిపోదాం, వేరు కాపురం ఉందాము అని అంటాడు. సరేనండి, మీ ఇష్టమే నా ఇష్టం అని మీనా అంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఫంక్షన్లో ప్రభావతిని చూసి ఆవిడ, ఏంటి వదిన గారు మీనాని తీసుకురాలేదా? మీనాని చూసి చాన్నాళ్ళైంది, మీనాని తెమ్మన్నాను కదా, తనని ఎందుకు మీరు తీసుకురాలేదు అని చెప్పి బంధువుల ఆవిడ ప్రభావతిని అంటుంది. ఇంకా ప్రభావతి, ఆ వదిన ఎందుకు రాలేదంటే ఏం చెప్తాము, ఆడవాళ్ళు అన్నాక కొన్ని అడ్డంకులు ఉంటాయి కదా, అందువల్లే రాలేదు. నేను రమ్మని చెప్పినా తనకి ఒక అడ్డంకి వచ్చింది, అందుకే రాలేదు అని అనగానే ఓ అలాగా అని అంటుంది. ఇంకా శృతిని చూసి, ఈ అమ్మాయి ఎవరు, మీ చిన్న కోడలా అని అడగడంతో, ఆ అవును నా చిన్న కోడలు, ఈవిడ నా పెద్ద కోడలు. నా ఇద్దరు కోడళ్ళు ఎలా ఉన్నారో సాక్షాత్తు ఆ దిగి వచ్చిన లక్ష్మీదేవిలాగే కనబడుతున్నారు కదా, నా కోడళ్ళు నచ్చారా అని అనడంతో, ఏ మాట కామాటే వదినా, మీనా అందానికి ఎవ్వరూ సాటిరారు. వీళ్ళు ఎన్ని నగలు వేసుకున్నా ఆ లక్ష్మీ కళ అనేది మొహంలో ఉండాలి, చిరునవ్వులో ఉండాలి, అమాయకత్వంలో ఉండాలి. కానీ వీళ్ళలో నాకు కనిపించడం లేదు. మీనా నవ్వుతుంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అన్నట్టు ఉంటుంది, చాలా కలగా ఉంటుంది. పైగా ఆ మాటల్లో వద్దిక, పెద్దలంటే గౌరవం, ఆ వినయం విధేయత మీనాని చూస్తే చాలా ముచ్చటేస్తుంది.
కొంతమందికి నగలు వల్ల అందం వస్తుంది, కానీ మీనా వల్లే నగలకు అందం వస్తుంది అని మీనా వ్యక్తిత్వాన్ని ఓ రేంజ్లో పొగిడేస్తూ ఉండగా ప్రభావతి తల దించుకుంటుంది. ఇంకా ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన బాలు మీనాని అడుగుతాడు, పూలగంప ఏదైనా వంట చేసుకున్నావా, తిన్నావా? నిన్ను బయట తిని వచ్చాను, నువ్వు తిన్నావా అని అంటే, లేదండి అత్తయ్య గారు ఈ పూట వంట చేయొద్దని చెప్పారు అని అనగానే, ఆవిడికి నువ్వెలా కనిపిస్తున్నావు, నీకు ఆకలి అనేది ఉండదా, నువ్వు ఏం తింటావని అంత నిర్లక్ష్యంగా వంట చేయొద్దని చెప్పింది, ఆవిడ చెప్తే నువ్వెలా మానేస్తావు, నీకంటూ వంట చేసుకొని తినాలి కదా, ఇప్పుడు నిన్ను అడగకపోతే అంతేనా, ఇంత అమాయకంగా ఉంటే ఎలా చెప్పు, అందుకని ఆ ప్రభావతమ్మ నిన్నొక ఆట ఆడిస్తుంది అని అనగానే, ఇది అమాయకత్వం కాదండి, ఆవిడ మీద నాకున్న గౌరవం అని అంటుంది. ఏడ్చావులే గాని ఉండు, నీకోసం నేనేదైనా తయారు చేస్తాను అని అంటే, వద్దండి మీరు అసలే అలసిపోయి వచ్చారు, ఇప్పుడు నాకేమీ తినాలని లేదు, మజ్జిగ తాగానండి, కడుపు నిండిపోయింది అని అనగానే, నోరు మూసుకోనుండు, ఇప్పుడే నేను ఉప్మా చేస్తాను, ఉప్మా చేయడం నాకు బాగా తెలుసు, నీకు నాకు పెళ్ళి అవ్వకముందు అమ్మ ఒక్కోసారి ఏమీ వంట చేయకుండా బయటికి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు సింపుల్గా అయిపోయేది. ఈ ఉప్మా నేను ఎలా చేయాలో నేర్చుకున్నాను, చిటికెలు తయారు చేసి తెస్తానుండు అని చెప్పి ఉప్మా చేయటానికని వంటగదిలోకి వెళ్తాడు బాలు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ప్రభావతి ఇద్దరు కోడళ్లను తీసుకొని ఇంటికి వచ్చేస్తుంది. బాలు మీనా కోసం ఉప్మా తయారు చేసి ఇస్తాడు. ఇక ఉప్మా తిన్నాక మీనా బాలుతో ఇలా అంటుంది, నాకిది చాలండి, ఈ జన్మకి ఇది చాలు, మీ ప్రేమ మీ అభిమానం నాకుండగా ఇంకా నేను దేనికోసమూ బాధపడను, ఎవరి గురించో నేను ఆలోచించను, ఎన్ని ఉన్నా భర్త ప్రేమ లేకపోతే అన్నీ ఉన్నా లేనట్టే, అలాంటి ప్రేమ నాకు దక్కినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి అని మురిసిపోతుంది మీనా. అది సరే గాని రేపు నేను నిన్నొక చోటికి తీసుకువెళ్తాను, నువ్వు సర్ప్రైజ్ అయిపోతావు అని బాలు అంటాడు. ఏంటండి అది, మౌనిక దగ్గరకా అని అనగానే, కాదు అని అంటాడు బాలు. మరి ఇంకెక్కడికండి అని అంటుంది. చెప్తాను కదా, రేపు ఉదయం త్వరగా రెడీ అవ్వు అని ఇక బాలు అంటాడు. సరే అని అంటుంది. ఇక రెండవ రోజు ఉదయాన్నే ప్రభావతి లేచి, రేపటి నుంచి మీనా బాలు ఎలాగో ఇంట్లో ఉండరు, వాళ్ళు వేరు కాపురం వెళ్ళిపోతారు, అప్పుడు శృతికి జ్యూస్ చేయాల్సి వస్తే నేనే చేయాలి, అసలు ఎలా చేస్తారో నేను ముందు నేర్చుకుంటే నా కోడలితో నాకు ఇబ్బంది ఉండదు, లేకపోతే ఇంట్లో నేను ఉండను, నేను వెళ్ళిపోతాను అని వెళ్ళిపోయినా వెళ్ళిపోతుంది. కాబట్టి శృతి కోసమైనా నేను జ్యూస్ చేయడం నేర్చుకోవాలి అని చెప్పి ఫ్రిడ్జ్లో ఉన్న ఫ్రూట్స్ తీసి వాటి తొక్కలు తీస్తూ అవి కట్ చేస్తూ ఉంటుంది. అనుకోకుండా ఒక్కసారిగా చెయ్యి తెగుతుంది. అమ్మా అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక శృతి అలాగే రోహిణి ఇద్దరు కూడా వస్తారు. ఏమైంది అత్తయ్య గారు, ఏమైంది ఆంటీ అని ఇద్దరు అడుగుతారు. ఏమీ లేదమ్మా, ఇదిగో ఈ ఫ్రూట్స్ కట్ చేస్తుంటే పొరపాటున చెయ్యి తెగిపోయింది, బాగా రక్తం వస్తుంది అని అంటుంది. ఇక సత్యం, చిన్న గాయం అంటావేంటి ప్రభా, అంతలా కోసుకుంటేనో వేలు సగం వరకు కట్ అయిపోయింది, గాయం లోతుగా అయింది అని అంటాడు. ఇంతలోపు మీనా వస్తుంది. మీనా వచ్చి ప్రభావతి చేతి నుండి రక్తం కారుతూ ఉంటే అత్తయ్య గారు ఏమైంది అంటూ కంగారు పడుతూ తన చీర కొంగుని ముక్కని చింపి అది చుడుతుంది. కొంచెం పసుపు వేసి కట్టుకడుతుంది. అత్తయ్య గారు ముందు ఇక్కడ కూర్చోండి, మీరు కళ్ళు మూసుకోండి, రక్తాన్ని చూస్తే కొంతమందికి కళ్ళు తిరుగుతాయి, మీరు చూడకండి అని చెప్పి రెండు కళ్ళు తన చేతులతో మూసేసి మరో చేత్తో వేలికి కట్టుకడుతూ ప్రభావతి మీద కన్న తల్లి మీద చూపించేంత ప్రేమ చూపిస్తూ ఉంటుంది. రోహిణి అలాగే శృతి ఇద్దరు చూస్తూ ఉంటారే కానీ ఎలాంటి సాయం చేయరు. ఇంకా తర్వాత మాకు ఆఫీస్కి టైం అవుతుంది అని ఇద్దరు వెళ్ళిపోయాక సత్యం ప్రభావతితో ఇలా అంటాడు, ప్రభా ఇక్కడ ముగ్గురు కోడళ్ళు లేరు కాబట్టి నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే ఇందాక నీ చేతికి గాయమైనప్పుడు రోహిణి శృతి ఇద్దరూ ఉన్నారు కానీ అయ్యోయో ఇలా అయిందేంటి, జాగ్రత్తగా ఉండాలి కదా, ఎంత పని జరిగింది, ఎంత బ్లడ్ పోయింది ఇలా అన్నారే కానీ ఒక్కరైనా సాయం చేశారా? కానీ మీనా తన చీర చెంగుని చింపి నీకు కట్టు కట్టింది, సొంత తల్లిలాగా నీ మీద ప్రేమ చూపించింది. అదే అసలైన ప్రేమ అంటే, అదే అసలైన బాధ్యత అంటే. అది నీకు అర్థం కావడం లేదు కదా. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అని అంటారు. మీనా నీకు ఎంత సాయం చేసింది, తన మంచి మనసు నీకెందుకు అర్థం కావడం లేదు? ఇప్పుడు చెప్తున్నాను ప్రభా, ఎప్పటికైనా మీనానే నిన్ను చూసుకునేది, నిన్ను నన్ను ఈ కుటుంబాన్ని బాధ్యతగా చూసుకునేది బాలు మీనాలే. ఈ మనోజు ఈ రవి వీళ్ళ వల్ల కాదు. ఈ బాధ్యతని వాళ్ళు బాధ్యత అనుకోరు, బరువు అనుకుంటారు. ఈ బరువుని ఎప్పుడెప్పుడు తప్పించుకుందామా అనుకుంటారు. కానీ బాలు మీనా ఇది నా కుటుంబం, ఇది నా బాధ్యత అని వాళ్ళకి శక్తి లేకపోయినా కష్టపడుతూ బాధ్యతగా ఉంటారు. అలాంటి వాళ్ళని నువ్వు దూరం చేసుకొని నీ నోట్లో నువ్వే మట్టి కొట్టుకుంటున్నావు ప్రభా. ఇంకా నువ్వు నా మాటలు నమ్మడం లేదు, నా మాటలు నీకు నమ్మశక్యంగా అనిపించడం లేదు కదా. అసలు మీనా ఎందుకు రావాలి నీ దగ్గరికి? నీ చేతికు ఎందుకు కట్టు కట్టాలి? అమ్మాయిని ఎన్నెన్ని మాటలు అంటున్నావో, ఎంతగా హింస పెడుతున్నావో. ఎలా పోతే నాకెందుకులే, తనకి రక్తం కారితే నాకెందుకు, ఏమైపోతే నాకెందుకు అని కూడా అనుకోవచ్చు కదా మీనా. కానీ అలా ఎందుకు అనుకోలేకపోతుంది? నువ్వైతే అలాగే అనుకుంటావు, కానీ మీనా అలా అనుకోదు. తను నువ్వు ఎన్ని మాటలన్నా తనకి నువ్వు కావాలి, నేను కావాలి, మన కుటుంబం కావాలి. అది అది ఓ మంచి కోడలికి ఉండాల్సిన లక్షణం. అదే మీనాలో ఉంది. అలాంటి వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నువ్వే రోడ్డున పడతావు, అది గుర్తుపెట్టుకో అని సత్యం చెప్పడంతో ప్రభావతి కళ్ళు తెరుచుకుంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, ఈ కథ ఎలా మలుపు తిరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్.